ఏంటంటే తిక్కలోళ్ళు అనమాట. మామాకి ఇది కావాలి, బాబాకి ఇది కావాలి. అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Gulf లో డ్రైవర్ గా పనిచేసే ప్రతి డ్రైవరు రెగ్యులర్ గా వెళ్ళే చోటు సూపర్ మార్కెట్. అక్కడ గ్రోసరీస్ కొనాలి కదా, ఎలా కొంటారు అనేది ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నా. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఏంట్రా అంటే ఇంట్లో పనిచేసే హౌస్ మేట్స్ ఉంటారు కదా, కద్దామా అంటారు వాళ్ళని అరబీలో. వీళ్ళు ఏంటంటే తిక్కలోళ్ళు అనమాట. ఈ డ్యూటీ ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక చిన్న వస్తువు కావాలని పంపిస్తూనే ఉంటారు. అరే మామాకి ఇది కావాలి, బాబాకి ఇది కావాలి, పిల్లోనికి ఇది కావాలి, పాపకి ఇది కావాలి, ఇదే గొడవ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎట్లుంటారు అంటే, డ్రైవర్ అంటే ఏంటి, ఒక కారు, ఓకే, పెట్రోల్, మంచి ఏసీ బండి తోలడం పెద్ద విషయమే కాదు అసలు. ఇలాంటివి ఉంటాయి. ఏంట్రా అంటే వెళ్ళి గ్రోసరీస్ కొనటము, లాండ్రీకి వెళ్ళటము, బండ్లకు పెట్రోల్ పట్టించాలి, గ్యారేజీలకు వెళ్ళాలి, ఇలాంటి చిల్లా చితకా పనులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది Gulf లో జిందగీ అంటే. అంటే ప్రతి వీడియో Gulf లో డ్రైవర్ కష్టాలు, డ్రైవర్ పరిస్థితి ఇది అని ఎందుకు పెడతాము అంటే, ఏదో మేము పొడిచేస్తున్నామని చూపించుకోవాలనే ఉద్దేశం కాదు. అంటే ఇలా ఉంటుంది అని ఐడియా జస్ట్ ఎవరికైనా తెలిస్తే ఒక ఐడియా లాగా ఉంటుంది కదా, రావాలా వద్దా అనుకునేది వాళ్ళ ఉద్దేశము. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో అయితే చాలా లెంత్ పెరిగిపోతుంది. ముందుగా మనం లిస్ట్ చూసి ఫర్దర్ వీడియో కంటిన్యూ చేద్దాము. Stay tune.
So ఇలా ఉంటుందండి రోజు మనకి ఈ విధంగా లిస్ట్ అయితే ఇస్తారు వీళ్ళు. యాక్చువల్ గా పేపర్ లో రాసిస్తారు, కానీ పెన్ను పేపర్ పట్టుకొని షూట్ చేసుకోవాలంటే ఇబ్బంది అనేసి నేను మొబైల్లో నోట్ చేసుకున్నా. ఈ రోజు ఇచ్చిన లిస్ట్ లో అయితే ఒక కొత్త ఐటమ్ ఉంది, యఘట్ బఫెలో అనేసి, అంటే గేదె పాలతో చేసిన పెరుగు. ఇది నేను మొదటిసారి చూస్తున్నా. కువైట్ లో ప్రతి మార్కెట్ లో మనకు ఆవు పాలు, ఒంటె పాలు కూడా దొరుకుతాయి, కానీ ఈ గేదె పాలతో చేసిన పెరుగు, గేదె పాలు ఎక్కడ దొరుకుతుందో నాకైతే తెలియదు. దీని గురించి అయితే మనం లాస్ట్ లో చూద్దాము. ముందుగా అయితే వెళ్ళి షాపింగ్ చేసేద్దాము.
సో నేనైతే సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు వ్యూ ఎలా ఉంటుందో.
ఇదేనండి మా సూపర్ మార్కెట్ ఎంట్రన్స్. ముందుగా వెళ్ళి ట్రాలీ తీసుకుందాము, తర్వాత నేను ఎలా షాపింగ్ చేస్తాను అనేది ప్రతి వస్తువు చూపిస్తాను మీకైతే. సో ముందుగా అయితే ఇది ఫెయిరీ సోప్ అండి, అంటే బోకులు కడుగుండే సబ్బు. రెండు కలిపి ఏదో ఆఫర్ పెట్టాడు. ఇలా ప్రతి చోట ఆఫర్లు ఉంటాయి, చూసి తీసుకోవాలి. తీసుకున్న ప్రతి వస్తువుకి నేను ఈ విధంగా టిక్కు పెట్టేసుకుంటాను. ఇదైతే డెటాల్ ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి. ఇవన్నీ అయితే పాలు, పెరుగు అన్ని ఫ్రెష్ కాదు, 5 రోజులు 10 రోజులు ఎక్స్పైరీ డేట్ తో వస్తాయి ఇవి. ఇదైతే పెరుగు డబ్బా అండి. దీనిపైన కూడా ప్యూర్ కౌస్ మిల్క్ అని రాసి ఉంది, కానీ అది గేదె పాలతో చేసిన పెరుగు ఎక్కడుందో అయితే తెలియదు. చూద్దాం దాని గురించి లాస్ట్ లో. ఇంకా మనకు దాంట్లో చికెన్ రాశారు కదా, ఇవైతే చికెన్ ఫ్రోజన్ లో ఉంటాయి, ఏది ఫ్రెష్ గా ఉండదు. మనకి ఏ సైజు లో కావాలంటే ఆ సైజు లో ఉంటది. కిలో 100 గ్రాములు, కిలో 900, 800 గ్రాములు అనేసి. ఇక టూత్ పేస్ట్ ఇదైతే అందరికీ తెలుసు. గార్బేజ్ బ్యాగ్ అని రాశారు కదా, ఇది వచ్చేసి చెత్త కుండికి తగిలించుకుంటే కవర్లు. ఇది కూడా ఏదో ఆఫర్ లో ఉన్నాయంట. ఒకటి ఫాయిల్ అని రాశారు కదా, అది ఇదేనండి, అల్యూమినియం ఫాయిల్. ఇది మనం ఏదైనా ఫుడ్ కి ర్యాప్ చేయడానికి ఇది తెప్పిస్తూ ఉంటారు. మౌత్ వాష్ అని రాశారు కదా, ఇదే నోట్లో వేసుకొని పుక్కలించుకుండేది. దీంట్లో చాలా రకాలు ఉంటాయి, వాళ్ళకి ఏది కావాలో ఖచ్చితంగా అలాంటిదే కొనాల్సి ఉంటుంది. ఇక నీళ్ళ విషయానికి వస్తే ఆల్మోస్ట్ ప్రపంచంలో దొరికే అన్ని బ్రాండ్లు దొరుకుతాయి.
ఇక్కడ పెట్రోల్ రేటు తక్కువ ఏమో కానీ నీళ్ళ రేట్ అయితే వాచిపోతుంది. ఇక మనోళ్ళు తాగే వాటర్ అయితే ఇదే ఏపీసీ బ్లూ కలరు. ఇక జర్జీర్ అంటే అది ఒక ఆకుకూర. ఇది సల్లాతలో కానీ వీళ్ళు అలాగే ఫ్రెష్ కడుక్కొని తింటారు, కడుపుకి చాలా మంచిదని. ఒక కట్ట అయితే 25 పైసలు, అంటే సుమారు 7 రూపాయలు అయితే పడుతుంది. ఇవైతే తెలిసే ఉంటుంది మీకు, కుకుంబరు కీరకాయలు అంటారు కదా అవి. సో ఇలా తీసుకున్న తర్వాత వీటికి వెయిట్ అనేది వేయించాల్సి ఉంటుంది. వాళ్ళు వెయిట్ చూసి ప్రైస్ ట్యాగ్ అయితే అంటిస్తారు ఈ విధంగా. ఇక ఖుబుస్ ఖుబుస్ అంటూ ఉంటారు కదా, అది ఇదే. ఒక ప్యాకెట్ లో 5 ఖుబుసులు వస్తాయి. ఇవి లావు ఉంటాయి, పతలాయి ఉంటాయి, బ్రౌన్ ఉంటుంది, వైట్ ఉంటుంది. మొత్తం కువైట్ లో తినడానికి చీప్ గా ఏదైనా దొరుకుతుందంటే అది ఇదే. 25 పైసలు అంటారు, అంటే 7 రూపాయలు పడుతుంది ఒక ప్యాకెట్. ఇక ఇదైతే మా సూపర్ మార్కెట్ లో ఉన్న మీట్ షాప్. ప్రతి ఏరియాలో ప్రతి మార్కెట్ లో అయితే ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళైతే దానికి సలాం చెప్తుంటే మనోడు ఫేస్ చూపించకుండా హాయ్ చెప్తున్నాడు. ఇక లిస్టు చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ అన్ని కొనేసాను, ఒక్క బఫేలో ఎగోడు తప్ప. ఇప్పుడు మనమైతే క్యాషియర్ దగ్గరికి వెళ్ళి ఎంత అయిందో చూద్దాం రండి. సో సామాన్లు మొత్తం స్కాన్ చేసేసారు. 25.5 దినాలు అయితే బిల్ అయ్యింది. ఈ కంప్యూటర్ లో మీరు లెఫ్ట్ సైడ్ లో ఈ నెంబర్ చూస్తున్నారా, 6262 అనేసి. ఈ నెంబర్ ఏంటంటే వీళ్ళకు బాక్స్ నెంబర్ అంటారు. ఈ నెంబర్ పైన వీళ్ళకి రివార్డ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. మనం పేమెంట్ చేసే ముందు క్యాషియర్ కంపల్సరీగా మీకు నెంబర్ ఏమన్నా ఉందా అని అడుగుతాడు. అప్పుడు మా నెంబర్ అయితే చెప్తే వాళ్ళు ఎంటర్ చేస్తారన్నమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నాకైతే రోజు కానీ కనీసం రోజు మార్చి రోజైనా ఈ డ్యూటీ ఉండనే ఉంటుంది. ఏదో ఒకటి కొనమని పంపిస్తూనే ఉంటారు. వీళ్ళతో తలకాయ నొప్పి అయితే అసలు. ఇంతకీ మనకు ఆ గేదె పాలతో చేసిన పెరుగైతే దొరకలేదు. దాని గురించి వాడికి ఫోన్ చేసి అడిగాను మా వాడికి. వాడు అంటున్నాడు మొన్న ఎప్పుడో ఇరాన్కి పోయినప్పుడు తిన్నాడంట. సో ఇరాన్ మార్కెట్లో చూడు అని ఒక నెంబర్ అయితే పంపించాడు. వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకుందాము. ఏదో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాడు.
السلام عليكم.
సలాం అలైకుం.
عليكم السلام أخوي، تفضل.
لو سمحتي هذا فزر مال؟
نعم.
هذا فزر مال مو؟
اي نعم.
عندكم روب جاموس ولا خلص؟
روب جاموس اي نعم متوفر.
موجود، مشكور.
العفو.
مع السلامة. సో వాళ్ళకైతే కాల్ చేశాను. అదేదో ఫజర్ మాల్ అంట. రోబ్ జమ్మూస్ అంటే, రోబ్ అంటే పెరుగు, జమ్మూస్ అంటే గేదెని జమ్మూస్ అంటారు. సో ఉన్నాయా అని అడిగాను, ఉన్నాయి రమ్మంటున్నారు. సో అక్కడికే వెళ్తాము, చూపిస్తాను అక్కడ కూడా వ్యూ ఎలా ఉంటుందో. Stay tune.
So phone చేసి తెలుసుకున్న తర్వాత ఫజర్ మాల్ ఎక్కడుందని గూగుల్ చేస్తే హవల్లీలో ఉందని చూపెట్టింది. సో హవల్లీకి అయితే వచ్చాను. దీనికి ఆపోజిట్ లో అయితే జాబ్రీ అనే ఏరియా ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఒక వస్తువు కావాలంటే అది ఎంత దూరమైనా వెళ్లాల్సి వస్తుంది. సో పెరుగు కోసం అయితే నేను ఇక్కడికి వచ్చాను. ఫజర్ మాల్ చూసారా, వచ్చేసింది.
సో ఫ్రెండ్స్ నేనైతే వచ్చేసాను ఫజర్ మాల్ కి. ఇక్కడ కనిపిస్తుందా మీకు డోరు, ఇది ఎంట్రన్స్ అంట. ఇందులోనే ఉన్నాయంట గేదె పాలు, పెరుగు. సో చూద్దాం రండి, చూపిస్తాను లోపల వ్యూ ఎలా ఉంటుందో.
చూడండి బా, మాల్ అయితే భలే ఉంది. ఎక్కడో బేస్మెంట్ లో అంట ఇది, అడిగాను వాళ్ళకి. మాషాల్లా, చూసారా పెద్ద సూపర్ మార్కెట్ ఇదైతే. నేనైతే ఈ మాల్ కి మొదటిసారిగా వచ్చాను. దీంట్లో ఎక్కువ శాతం ప్రోడక్ట్స్ ఇరాన్ కి సంబంధించినవే ఉన్నాయి. ఇంతకీ గేదె పాలతో చేసిన మన పెరుగు ఎక్కడ పడిందో ఇవన్నీ చూసారా. చీసులు, జిబిన్ అంటారు అరబిక్ లో వాటిని. రకరకాల జిబిన్లు అయితే తింటూ ఉంటారు వీళ్ళు. మొత్తానికి మాకు దొరికింది బా బఫెల్లో ఎగ్హట్ అంట. నా ఆనందానికి హద్దులు లేవు. ఇలా ఏదైనా ఒక్క వస్తువు పట్టుకొని రోజంతా వెతుకుతూ ఉంటాము. అలా 2-3 రోజులు వెతికిన రోజులు కూడా ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ అయితే ప్రొడ్యూస్డ్ ఇరాన్ అంట, ఇరాన్ నుంచి వచ్చిందంట. కానీ ఇలాంటివన్నీ తీసుకునేటప్పుడు మనము డేట్లు చూసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదే పెరుగుని కుండలో పెట్టి కూడా అమ్ముతున్నారు. దానికంటే ఇది కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంది. దాంతో పాటు వీళ్ళ దగ్గర అయితే పాలు కూడా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, నేనైతే 5 బాక్సులు తీసుకున్నాను. 4 మా వాడికి కావాలన్నాడు. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 800 గ్రాములు ఉంది. అది ప్రైస్ వచ్చేసి 750 ఫిల్స్ ఒకటి. సో 5 తీసుకున్నాను నేను, ఒకటి నా కోసము. ఇంటికి వెళ్ళి టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉందనేసి. సో ఫైనల్లీ 5 ఇంటికి అయితే నాకు 3 దినార్ల 750 ఫిల్స్ అయింది.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. గేదె పాలతో చేసిన పెరుగును ఒకసారి ట్రై అయితే చేసేద్దాము. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఎప్పుడైనా మీకు కూడా కావాలంటే హవల్లీలో అల్ ఫజర్ మాల్ లో అయితే ఉంది. ఈ డబ్బా అయితే 750 ఫిల్స్ అన్నమాట. ఒక దినార్ క్వార్టర్ తక్కువ ఒక దినారు. దీనిపైన ఏంటంటే ఇది చూసారా మీరు, మొత్తం ఇది ఏమంటారు దానికి, మీగడ అంటారు కదా. సో మీగడ అయితే ఉంది దీంట్లో. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు ఎలా ఉంది అనేసి. ఇంకా ఇంతకంటే హార్డ్గా ఉంటుంది, ప్రతిదీ షూట్ చేయాలని ఉంటుంది కానీ అసలు అదైతే అసంభవము. అని మాక్సిమం మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసము తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. అంతే, ఇంతకంటే ఎక్కువ ఏం లేదు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. See you again. Subscribe.